దాటదు నీ ఆజ్ఞ లేక కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నా హృదయ ఆశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయ ఆశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు ఉండాలని, నీయందే పరవశించాలని.
హల్లెలూయా. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రం. మళ్ళొక్కసారి నీ పాదాల దగ్గరికి వస్తున్నాం దేవా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, మా బిడ్డలు సంవత్సరాలుగా చేసిన ప్రార్థనకు ఇప్పుడు కదిలి జవాబిస్తున్నందుకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. జవాబిచ్చినందుకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. అయ్యా, నా బిడ్డలు నా తండ్రి, నీవు నాకు అనుగ్రహించిన ఆత్మీయ బిడ్డలు, ఎంత ప్రేమ ప్రభు. నీ దాసుడు వచ్చాడు అని తెలియదు, వాళ్ళు చేసే చేసే పనులు అక్కడ పడింది. క్షణంలో నా ప్రభు పరిగెత్తుకుంటూ వచ్చి పడ్డారు ప్రభు. ఇదంతా నీ ప్రేమయ్యా. నేను నీ పాటి వాడిని అల్పుణ్ణి కదా. మా బిడ్డల గుండెల్లో ఇంత ప్రేమ నీ దాసుని ఎడల ఉంచినందుకు, ఇది నిన్ను బట్టి కలిగిన ప్రేమ. వారు ఫస్ట్ నిన్ను ప్రేమించారు కాబట్టి నీ దాసుని ప్రేమించారు.